అక్క, ఇప్పుడు sarees కంటే మేము మన అవుట్ఫిట్స్ గురించి అడుగుతారు.
అవును.
మేము వేసుకునే అవుట్ఫిట్స్ కూడా ఎన్ఆర్ కలెక్షన్లోవే. ఇంకా చాలా అవుట్ఫిట్స్ ఉన్నాయి. ఏందక్క 699?
అంతే, జస్ట్ కేవలం ఇవి Lenin sarees, మళ్ళీ విత్ బనారస్ బ్లౌజ్ రా. ఒకసారి చూడు క్వాలిటీ వైజ్ ఎంత బాగుందో ఒకసారి.
శారీ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో చూడండి, కలర్ కాంబినేషన్ నైట్ టైంలో అయితే సూపర్ కనిపిస్తాయి ఇవి.
చాలా బాగుంది కదా.
చిన్న చిన్న అకేషన్స్ కి, ఆ రిసెప్షన్ లాంటి వాటికి అయితే చాలా బాగుంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ ఇంకా బాగున్నాయి. ఇవైతే పూజలకి వ్రతాలకి కలర్ చాలా బాగుంటాయి చూడండి ఒకసారి.
చూడండి ఒకసారి, బాగున్నాయి క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి లైట్ బ్లూ కి నావీ బ్లూ తో వచ్చింది కాంట్రాస్ట్ లో.
ఆమనే చూడు హల్దీకి ఎంత బాగుంటుందిరా.
అసలు కలర్ కాంబినేషన్స్ నెక్స్ట్ లెవెల్. వావ్,
అఫీషియల్గా
ఇప్పుడు శ్రావణ మాసం వ్రతాలు అక్క చాలా బాగుంటాయి.
ఇప్పుడు వారాహి నవరాత్రులు ఉన్నాయి కదా, అమ్మవారి
గుప్త నవరాత్రులు రేపటి నుండి స్టార్ట్. సో చూసిల్లు కదా మన కలెక్షన్ అయితే కేవలం ఈ sarees ప్రైస్ అయితే మన దాంట్లో 699. ఎవ్వరు మిస్ అవ్వకండి. నిన్న ఆఫర్స్ అనౌన్స్ చేయగానే ఈ రోజు స్టోర్లో నిండిపోయి జనాలు అయితే.
అసలు మామూలుగా లేరురా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము మేము ఇంత, అసలు ఇంత క్రౌడ్ వస్తుంది అనేసి.
అవును, అండ్ ఆన్లైన్లో కూడా మంచిగా జరిగింది. ఈ ఆర్డర్స్ కూడా చాలా వచ్చినాయి. సో మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మన యూట్యూబ్ లింక్ అయితే బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.